Praise the Lord. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. మే తేదీ రెండు వేల ఇరవై ఐదు వారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈ రోజు దేవుని వాక్య వాగ్దానం
కీర్తనల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం పన్నెండవ వచనం. యెహోవాయందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును.
ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా,
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము. మన సొంత తెలివియందు ఆధారపడకుండా పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకముంచి మన ప్రవర్తన అంతటి మీద మన ప్రభువుకు అధికారం ఇచ్చినచో అప్పుడు ప్రభువు మన త్రోవలు సరళం చేస్తాడు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము. మన సొంత తెలివియందు ఆధారపడకుండా పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మకమును ఉంచి మన ప్రవర్తన అంతటి మీద ప్రభువుకు అధికారం ఇచ్చినచో అప్పుడు ప్రభువు మన త్రోవలు సరళం చేస్తాడు. కాబట్టి ఈ దినవాగ్దానం మీ అందరి జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ.
ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మా ప్రియ శాంతి స్వరూపుడైన తండ్రి, మాకు శాంతి సమాధానం దయచేయడానికి సిలువలో బలియాగమై పునరుద్ధానుడిగా లేచి మా పాపాలను శాపాలను క్షమించి మాకు శాంతి చేకూర్చున్నందుకు వందనములు చెల్లిస్తున్నాం. నీ శాంతిని మాకు అనుగ్రహిస్తున్నావు గనుక మేము ఎంతో ధన్యులం. కావున శాంతిని మా జీవితంలో నిరంతరం నిలుపుకునే శక్తిని మాకు దయచేయము. మా దేశంను శాంతి పదంలో నడిపి సమాధానం నెలకొల్పి చేసినందుకు నీ కృపలకై సంతోషించుచున్నాము తండ్రి. ఈరోజు వివాహ దినోత్సవములు, జన్మదిన దినోత్సవములు, ఇతర శుభకార్యములు చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములలో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి ఆదుకునుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయమిచ్చి సాక్షులుగా నిలవబెట్టుము. ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ నీకే సమర్పిస్తూ నీ ప్రియమైన కుమారులు కుమార్తెలు ప్రార్థనా సహకారములు కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది కనుక నూరంతలుగా వారి అంశములన్నీ ఫలింపచేయమని వేడుకుంటూ ఈరోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ క్షేమకరంగా నివసించగల ధన్యతలను ఇచ్చి అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పునరుత్థానుడైన యేసయ్య నామమున అడిగి వేడుకోరి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.